Hi friends, welcome to my channel story book by Aradhya. మూడు ముళ్ళు పార్ట్ six. వైషు అక్షయ్కి ఫోన్ చేసి ఇంటికి ఎప్పుడు వస్తారో అని అడుగుతుంది. అరగంటలో వస్తానని చెప్పిన అక్షయ్ రైస్ మిల్లో పనులు చూసుకొని ఇంటికొచ్చేసరికి రాత్రి పదవుతుంది. వైశాలి ఎదురు చూసి చూసి ఛ ఈయన్ని తొందరగా రమ్మన్నప్పుడే లేటుగా వస్తాడు అని ఏవేవో ఏర్పాట్లు చేసి గదిలోకి వెళ్తుంది. అక్షయ్ ఇంటికొచ్చి తలుపు కొట్టగానే డోర్ వేసి ఉండదు. దానంతట అదే ఓపెన్ అవ్వడంతో ఏంటిది డోర్ తీసే ఉంది, వైషు ఇంట్లో లేదా, ఎక్కడికైనా వెళ్ళిందా అని అనుకుంటూ లోపలికి రాగానే బెలూన్ పగిలి అక్షయ్ మీద పూల వర్షం కురుస్తుంది. అక్షయ్ ఒకింత ఆశ్చర్యానికి గురవుతాడు. అరేవా ఏంటిది, ఆ వైశాలి ఏదో ప్లాన్ చేసినట్లుంది అనుకునేసరికి ఆ పూల వర్షంలో నుండి ఒక పేపర్ పడుతుంది. ఓపెన్ చేయగానే అందులో మీకు ఇష్టమైన బిర్యానీ టేబుల్ మీద ఉంది, త్వరగా తినేసి రూమ్లోకి వెళ్ళండి అని ఉంటుంది. ఏంటబ్బా ఇది అనుకుంటూనే సరే ఏదో మా ఆవిడ ఇన్ని రోజులకి ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేసిందిగా, డిసప్పాయింట్ చేయడం ఎందుకులే అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఒక్కో గిన్నె మూతలు తీయగా గుమాలించే బిర్యానీ వాసన ముక్కుపుటాలను తాకగానే ఆ వాసనే అదిరిపోతుంది, ఇంకా తింటే ఎలా ఉంటుందో అనుకొని తన కోసం తన భార్య ఇష్టంగా చేసిన వంటలు తిని హమ్మయ్య అనుకుంటూ అబ్బా వైషు వంటలతో చంపేశావు, నా పొట్ట నిండిపోయింది, కానీ ఇంకా నీ సర్ప్రైజ్ ఏంటో తెలియలేదే అనుకుంటూ బెడ్రూమ్లో అలా బెడ్ పైన వాలిపోతాడు. అంతే, అతనికి సీలింగ్ ఫ్యాన్ పైన ఒక స్లిప్ మీద తిన్నావా, ఇక పడుకుంది చాలు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి వార్డ్రోబ్లో డ్రెస్ పెట్టాను అది వేసుకో అని రాసుంటుంది. అది చదివి చాలా ఆశ్చర్యపోతాడు. అసలు నా పెళ్ళాం ఏం చేస్తుంది, నాకు సర్ప్రైజ్ ఇస్తుందా లేక నేను చెప్పిన మాట వింటానా లేదా అని పరీక్షిస్తుందా అనుకుంటూ అలాగే చెప్పినట్లుగా ఫ్రెష్ అవుతాడు. ఇక ఫ్రెష్ అయ్యి వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ మీద నుంచొని తల దువ్వుకుంటుంటే అద్దం మీద దువ్వింది చాలు టెర్ర టెర్రస్ మీదికి రా అని ఉంటుంది. అది చదివి బాబోయ్ ఈ పిల్ల మామూలుది కాదు అనుకుంటూ అక్షయ్ పైకి వెళ్ళేసరికి అక్కడ వైశాలి కనిపించదు. అదేంటి ఎక్కడికి వెళ్ళిపోయిందబ్బా అనుకుంటూ పెంట్ హౌస్ గది తలుపులు తీయగానే మత్తెక్కించే మల్లెపూల వాసన మనసును మైమరిపిస్తుంది. లోపల బెడ్డంతా అందమైన గులాబీలు ఆకర్షించే రకరకాల పువ్వులతో అలంకరించి ఉంటుంది. అది చూడగానే ముందు అక్షయ్కి ఏం అర్థం కాదు. అర్థమైన మరుక్షణం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఓహో నా పెళ్ళాం ఫస్ట్ నైట్ అరేంజ్ చేసిందా అనుకొని, అవును అన్నీ ఉన్నాయి కానీ అసలైన నా పెళ్ళాం ఏది అనుకుంటుండగానే తలుపు వెనక నుండి తెల్లని చీరలో శోభనం పెళ్లి కూతురులా అందమే అసూయపడేంత అందంగా తయారయ్యి వైశాలి బయటకొస్తుంది. అక్షయ్కి మనసంతా ఆనందంతో నిండిపోతుంది. వైశాలి ఇదంతా అని ఆగిపోతాడు. వైశాలి సిగ్గుపడుతూ నిజమేనండి అంటుంది.
అక్షయ్ ఆనందంగా వైశాలిని దగ్గరికి తీసుకొని, వైషూ నిజంగా నువ్వు ఇష్టంగానే ఒప్పుకున్నావా అని అడుగుతాడు. అయ్యో నా పిచ్చి మొగుడా, ఇష్టమే, నేను నా తప్పు తెలుసుకున్నానండి, నన్ను క్షమించండి అంటుంది వైషు. ఇక అంతే, అక్షయ్ ఆనందానికి అవధులుండవు. వైషుని దగ్గరికి లాక్కొని కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఇష్టంగా తన మనసులో ఇన్ని రోజులు దాచుకున్న ప్రేమను చూపిస్తూ ఉంటాడు అక్షయ్. వైషు తన భర్తకి తనను తాను అర్పించుకోవడానికి తొలి అడుగు వేసింది. కాసేపటి తర్వాత అక్షయ్ వైశాలి కళ్ళలోకి చూస్తాడు. వైశాలి కళ్ళు తెరవదు. బేబీ అని పిలుస్తాడు. కొత్తగా వినిపిస్తున్న ఆ పిలుపుకి సిగ్గుపడి అక్షయ్ కళ్ళలోకి చూడలేక వెనక్కి తిరుగుతుంది. అక్షయ్ వైశాలి సిగ్గుకి మరింత ముచ్చటపడి ఆమె వెనుకగా వెళ్ళి భుజం పైన చెయ్యి వేసి ఏంటి సిగ్గా అని అడుగుతాడు. అతని చిలిపి చేష్టలకి వైశాలి పరవశించిపోయింది. ఆమెలో భావాలను గమనించిన అక్షయ్ ఆమెను ఎత్తుకొని ఇన్ని రోజులు వాళ్ళ మధ్య ఉన్న ఎడబాటుని దూరం చేసుకుని ఒక్కటయ్యారు. సంసారం అనే కల్పవృక్షాన్ని ఆనందంగా మొదలుపెట్టారు. వీళ్ళు ఎప్పుడూ ఇలాగే కలకాలం ఉంటారో లేదో ముందు ముందు చూడాలి. మరుసటి రోజు ఉదయం పది గంటలకి వైషూకి మెలకువ వస్తుంది. లేవగానే తనని తాను చూసుకొని వెంటనే దుప్పటితో కప్పేసుకుంటుంది. తర్వాత పక్కనే చిన్నపిల్లాడిలా పడుకున్న అక్షయ్ని చూసి రాత్రి జరిగిందంతా గుర్తు రాగానే పెదవుల్లో సిగ్గొచ్చేస్తుంది. అక్షయ్ తల మీద చేయి వేసి నిమురుతూ రాత్రంతా అల్లరి చేసి ఎంత ప్రశాంతంగా పడుకున్నావు బేబీ అంటుంది. ఈయన ఇప్పుడే లేచేలా లేరులే, నేను ఫ్రెష్ అయి వచ్చి లేపుతాలే అనుకొని లేచి చీర కట్టుకుంటుంటే రెండు చేతులు నడుముని చుట్టేశాయి. ఓయ్ ఏంటి రాత్రి చేసింది సరిపోలేదా అంది వైషు. ఊహూ సరిపోలేదు బేబీ, నాకు ఇంకా కావాలి అని అంటాడు అక్షయ్. ఆహా ముందు ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయండి, తర్వాత మీ ఆటలు అంది వైషు. బుజ్జి ప్లీజ్, ఇప్పుడు నాకు ఫ్రెష్ అవ్వాలని లేదు దామ్మా అంటాడు అక్షయ్. అబ్బా వదిలేయండి, వెళ్ళి ఫ్రెష్ అయి వంట చేయాలి అంటుంది వైషు. అబ్బా చెప్తే నువ్వెందుకు వింటావులే అని వైషునెత్తుకొని బెడ్ మీదకి పడేస్తాడు అక్షయ్. మరోసారి ఆ తీయని అనుభూతిని రుచి చూస్తారు ఇద్దరు. మధ్యాహ్నం ఎప్పుడో పన్నెండు గంటలకి వైశాలి లేచి ఈ అక్షయ్కి అస్సలు బుద్ధి లేదు అని తిట్టుకుంటూ లేచి చీర కట్టుకొని కిందకి వెళ్తుంది. కిందకొచ్చి ఫ్రెష్ అయ్యి అయ్యే అయ్యో టైం చాలా అయిపోయింది, ఈయనకి లేవగానే ఆకలేస్తుంది అనుకుంటూ గబగబా వంట చేస్తుంది. అలా చేస్తూ ఉండగానే వెనక నుండి ఒక చెయ్యి ఆమె నడుం మీద, మరో చెయ్యి గరిట తిప్పుతున్న చేతి మీద వేసి ఏంటి బంగారం నా కోసం వంట చేస్తున్నావా అని అడుగుతాడు అక్షయ్. అది చెయ్యి వేయకుండా కూడా అడగొచ్చేమో కదా అని అంటుంది వైషు. ఆహా నా పెళ్ళాం నా ఇష్టం, చెయ్యేమి కర్మ కాలు కూడా వేస్తాను, ఆపగలవా, ఆ హక్కు నాకుంది అని అంటాడు అక్షయ్. వైశాలి కోపంగా చూసేసరికి అది రాత్రి నువ్వే ఇచ్చావంటున్నా అని సరిచేస్తాడు అక్షయ్.
మీరు ఫ్రెష్ అయ్యారా అని అడుగుతుంది వైషు. ఏ ఇంకోసారి చేద్దామనా అని సరదాగా అడుగుతాడు అక్షయ్. చేసిన ఓవరాక్షన్ చాలు గాని ముందు స్నానం చేసి రండి అని తోసేస్తుంది వైషు. రాక్షసి అని తిట్టుకుంటూ స్నానం చేయడానికి వెళ్తాడు అక్షయ్. వైశాలి నవ్వుకుంటూ వంట చేస్తుంది. అప్పుడే అక్షయ్కి ఒక ఫోన్ వస్తుంది. అతను వాష్రూమ్లో ఉండటంతో వినిపించదు. వైశాలి వచ్చి చూస్తే బాస్ అని ఉంటుంది. ఇదేంటి బాస్ అని పెట్టుకున్నారు, ఈయనకి బాస్ ఎవరబ్బా, ఈయన కిందే నలుగురు పనిచేస్తారు, అలాంటిది ఈయన బాస్ అని పిలిచేంత గొప్పవారెవరున్నారు అని లిఫ్ట్ చేయగానే ఏంటి విజయ్ ఎంతవరకు వచ్చింది పని అని అడుగుతాడు అవతలి వ్యక్తి. విజయ విజయ్ ఏంటి, ఎవరండి మీరు, ఇక్కడ విజయ్ అని ఎవరూ లేరు అని చెప్తుంది వైషు. వైశాలి వాయిస్ వినగానే వెంటనే రాంగ్ నెంబర్ అని అవతల వ్యక్తి ఫోన్ పెట్టేస్తాడు. ఇదేంటి రాంగ్ నెంబర్ అయితే ఈయన బాస్ అని ఎందుకు పెట్టుకున్నారు, ఏమై ఉంటుంది అనుకుంటుండగానే అక్షయ్ తల తుడుచుకుంటూ బయటకొస్తాడు. ఎవరు వైశాలి అని అంటాడు. మీ ఫోన్ మోగింది, బాస్ అని ఉంది, విజయ్ కావాలి అంటున్నారు, లేరని చెప్తే రాంగ్ నెంబర్ అని పెట్టేశారు. అసలు రాంగ్ నెంబర్ అయితే మీరు పేరెందుకు ఫీడ్ చేసుకున్నారు, అయినా మిమ్మల్ని విజయ్ అంటున్నారేంటి అని అంటుంది వైషు. అది వినగానే అక్షయ్ ఒక్క నిమిషం షాక్ అయిపోతాడు. ఇప్పుడు ఫోన్ చేశారేంటి అనుకుని టెన్షన్ పడతాడు. ఏమండి నేను మిమ్మల్ని అడుగుతుంటే ఆలోచిస్తారేంటి అంది వైషు. వైషు అది బాస్ అంటే నేను ఇంతకుముందు జాబ్ చేశాను కదా, ఆ కంపెనీ బాస్ అతను అని చెప్తాడు అక్షయ్. ఓ అవునా, మరి విజయ్ అంటాడేంటి అంది వైషు. విజయ్ అంటే మా కొలీగ్, నాతో పాటు పనిచేశాడు, అతనికి చేయబోయి నాకు చేశాడనుకుంటా అని ఏదో కవర్ చేస్తాడు అక్షయ్. ఓ అవునా, సర్లే రెడీ అయి రండి భోజనం చేద్దురు అని వైషు వెళ్ళబోతుంటే అక్షయ్ వెంటనే వెనక్కి లాగుతాడు. వైషు తిరిగిన ఫోర్స్కి వైషు డైరెక్ట్గా అక్షయ్ గుండెల మీద పడుతుంది. ఇద్దరూ వెళ్ళి మంచం మీద పడతారు. ఇద్దరూ ఒకరి కళ్ళలోకి మరొకరు చూసుకుంటూ ఉండిపోతారు. కొంచెం సేపటికి వైషూనే తేరుకొని ఓయ్ ఏంటిది అయ్యగారికి వేషాలు ఎక్కువవుతున్నాయి అంటుంది. ఇంత అందమైన పెళ్ళాం ఎదురుగా ఉంటే ఏ మొగుడికైనా ఇలాగే ఉంటుంది అని అంటాడు అక్షయ్. చాల్లేండి మీ సరసాలు, ఆకలేస్తుంది రండి లంచ్ చేద్దాం అంటూ కిచెన్లోకి వెళ్తుంది వైషు. వైషు వెళ్ళాక అక్షయ్ అక్కడే కూర్చొని హమ్మయ్య ఇప్పటికీ ఏదో ఒకటి చెప్పి కవర్ చేశాను, లేకపోతే పరిస్థితి ఏంటి, నిజం తెలిస్తే వైషు నన్ను చీకొడుతుందేమో అని మనసులో అనుకుంటూ ఇంతకీ ఇప్పుడు ఈయనెందుకు ఫోన్ చేశారు అని బాస్కి ఫోన్ చేస్తాడు అక్షయ్. హలో బాస్ అనగానే ఏంటి పెళ్ళాంతో బాగా ఎంజాయ్ చేస్తున్నట్లున్నావు అని అంటాడు వాళ్ళ బాస్. కానీ అక్షయ్ ఏం మాట్లాడడు. నీ పెళ్ళాంతో కాపురం గురించి అడగడానికి కాదు నేను ఫోన్ చేసింది, నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది, అన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయా అని అంటాడు బాస్. అక్షయ్కి తన పరిస్థితులు, తనని నమ్ముకున్న వాళ్ళు గుర్తొచ్చి ఎస్ బాస్ జరుగుతుంది అని చెప్తాడు. సరే జాగ్రత్త, ఎలాంటి అనుమానం రాకూడదు, ఏదైనా తేడా వస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు అని పెట్టేస్తాడు బాస్. ఫోన్ పెట్టేశాక ఏవండి రండి ఎంతసేపు అని వైశాలి పిలుస్తుంది.
హా వస్తున్నా. సారీ వైశాలి, నిన్ను మోసం చేస్తున్నానో నాశనం చేస్తున్నానో నాకు తెలియదు. కానీ నాకు మరో దారి లేదు. నిజం తెలిస్తే నువ్వు నన్ను క్షమిస్తావా అని అనుకుంటాడు అక్షయ్. ఆ తర్వాత అవే ఆలోచనలతో అక్షయ్ భోజనం చేసి వైషు నేను రైస్ మిల్ దాకా వెళ్ళొస్తాను అని చెప్తాడు. సరే అండి, మనం ఈ శనివారం భావన వదిన సీమంతంకి వెళ్ళాలి. సోమవారం ఊరి జాతర గుర్తుందిగా అని అంటుంది వైషు. హా గుర్తుంది మేడం అని వెళ్ళిపోతాడు అక్షయ్. ఏంటి ఈయన ఫోన్ వచ్చిన దగ్గర నుండి ఏదో తేడాగా బిహేవ్ చేస్తున్నాడు అనుకుంటుంది వైషు. ఆ రోజు అక్షయ్ నేరుగా ఆ ఊరి చివరన ఉన్న ఒక పాడుబడ్డ ఇంటి దగ్గరికి వెళ్తాడు. అక్కడ అతని కోసం కొంతమంది మనుషులు ఎదురు చూస్తుంటారు. ఏంటి ఎందుకు రమ్మన్నారు అని అడుగుతాడు అక్షయ్. పెద్దయ్య మిమ్మల్ని తీసుకురమ్మన్నాడు, రా వెళ్దాం అని అతన్ని లాక్కెళ్తారు. వాళ్ళు నేరుగా అక్షయ్ని భూపతి ఇంటికి తీసుకెళ్తారు. ఏంటి విజయ్, కాదు కాదు అక్షయ్ కదా, ఏంటి సంగతి అని అంటాడు బాస్. ఫోన్లో చెప్పానుగా బాస్, ఇంకా ఏముంటుంది అని అంటాడు అక్షయ్. అదోకే కానీ నువ్వెలా చేద్దామనుకుంటున్నావు? పెళ్ళయి ఇన్ని రోజులైనా ఇంకా ఎలాంటి పని చేయలేదు. ఇలా అయితే ఎలా? నిన్ను పెట్టిందెందుకు? నువ్వేమో ఏమీ చేయట్లేదు అని అంటాడు బాస్. కొంత సమయం కావాలి కదా బాస్ అని అంటాడు అక్షయ్. హో అవునా, మరి ఆలోపు మీ అమ్మ బతకకపోతే సమయం వస్తుందా అని అంటాడు బాస్. బాస్ ఏం మాట్లాడుతున్నారు అని అంటాడు అక్షయ్ కంగారుగా. నిజమే చెప్తున్నాన్రా, మీ అమ్మ అక్కడ చావుకి దగ్గరలో ఉంది. నువ్వు నేను చెప్పింది చెయ్యలేదనుకో మీ అమ్మని చంపేస్తాను అంటాడు ఆ బాస్. లేదు బాస్, మీరంత పని చేయకండి, మీరు చెప్పినట్లే చేస్తాను అని అంటాడు అక్షయ్. హా నువ్వెలాగో చేయలేకపోతున్నావు కాబట్టి నేనే ఒక ఐడియా ఇస్తాను అని ఏదో చెప్తాడు ఆ బాస్. అంతా విన్న అక్షయ్ కంగు తింటాడు. ఏం మాట్లాడుతున్నారు, ఇలా ఎలా చేయగలను అంటాడు. చేయాలి తప్పదు, అదే నీ పని, లేకపోతే అక్కడ సంధ్య కూడా చస్తుంది అని అక్షయ్ని భయపెడతాడు బాస్. అయితే అక్షయ్ని భూపతి మనుషులు తీసుకెళ్లడం నారాయణరావు గారు చూస్తారు. ఇదేంటి అల్లుడి గారికి వీళ్లతో పనేంటి అనుకుంటాడు. జాతరకి సమయం దగ్గర పడింది. ఆ రోజే శనివారం, భావన సీమంతం. అక్షయ్ రెడీ అయ్యి వైశాలి అయిపోయిందా అని అడుగుతాడు. హా అయిపోవచ్చింది, చీర కట్టుకుంటున్నాను అంటుంది వైషు. మీ ఆడవాళ్ళు ఎప్పుడూ ఇంతే, లేట్ చేయడమే, గంటలు గంటలు రెడీ అవుతారు అంటాడు అక్షయ్. అబ్బో మీరు కూడా చీర కట్టుకుంటే తెలుస్తుంది అంటుంది వైషు. ఆహా పోనీ నన్ను కట్టమంటావా అని అడుగుతాడు అక్షయ్. చాలే మీరు కడితే ఫంక్షన్ ఉదయం కదా, సాయంత్రానికి వెళ్తాము అని దెప్పి పొడుస్తుంది. ఎంత మాట అన్నావే నిన్ను అని కొట్టబోతుంటే దొరకకుండా పరుగెడుతుంది వైషు. అసలే ఇంకా చీర పూర్తిగా కట్టుకోకపోవడంతో అది కాళ్ళకి అడ్డుపడి కింద పడిపోతుంది వైషు.
తర్వాత అక్షయ్ కూడా ఆమె మీద పడతాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఆ చీరచాటు అందాలు కొంచెం కొంచెంగా కనిపిస్తుంటే అక్షయ్ ఆగలేక అదురుతున్న ఆమె పెదవులని మృదుమధురంగా అతని పెదవులతో కలిపేస్తాడు. అలా మొదలైన వారి ముద్దు ఒక తీయని అనుభూతిని కోరుకుంటుంది. ఇద్దరూ ఇష్టంగా కలుస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతుంది? జాతరలో ఎలాంటి ఉపద్రవం ముంచుకొస్తుంది? అక్షయ్ గురించి వైశాలికి నిజాలు తెలుస్తాయా? తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.